Hello everyone, TET DSC prepare అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్కి child development psychology లో చాలా ముఖ్యమైనటువంటి అంశమైనటువంటి అభ్యసన వక్ర రేఖల మీద బిట్లు రావడానికి అవకాశం ఉంటుంది. మరి దీంట్లో ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా సింపుల్గా గుర్తుపెట్టుకోవడం కోసం ఒక కోడ్ తయారు చేయడం జరిగింది. ఆరోహణ అవరోహణ వక్రరేఖలు, పుటాకార వక్రరేఖ, తర్వాత ధనాత్మక వక్రరేఖ, రుణాత్మక వక్రరేఖలకు సంబంధించి సింపుల్ కోడ్ అనేది ఉంది. సో ఈ కోడ్ గుర్తుపెట్టుకుంటే మీరు ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా ఖచ్చితంగా ఈ బిట్కి ఆన్సర్ చేయగలుగుతారు. దీంట్లో ఏంటి అంటే మనకి ఆరోహణ వక్రరేఖ, పుటాకార వక్రరేఖ, పురోగమన వక్రరేఖ, ధనాత్మక వక్రరేఖలు ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి వక్రరేఖలు. సో దీన్ని సింపుల్గా గుర్తుపెట్టుకోవడం కోసం ఏంటంటే ధనుష్ 6 పుటలు చదివాడు. సో ఇది కోడ్ అండి. ధనుష్ 6 పుటలు చదివాడు అనేటటువంటిది ఈ కోడ్ గుర్తుపెట్టుకుంటే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. 6 పుటలు అంటే పేజీ తెలుసు కదా మనకి. ధనుష్ 6 పుటలు చదివాడు. దీంట్లో ధనుష్ అనేది ఏంటి అంటే ధనాత్మక వక్రరేఖ. తర్వాత 6 అంటే ఆరోహణ వక్రరేఖ. పుటలు అనేటటువంటి దాంట్లో పు అంటే పురోగమన వక్రరేఖ, తర్వాత పుటాకార వక్రరేఖ. తర్వాత ధనుష్ అనేటటువంటి పేరులో నా అనేటటువంటిది ఉంటుంది. మరి నా అనేటటువంటి లెటర్ ఏంటంటే న్యూ, అంటే కొత్త విషయాలు నేర్చుకునేటప్పుడు జరిగేటటువంటి అభ్యసన వక్రరేఖ ఎట్లా ఉంటుందంటే మనకి ధనాత్మకంగా ఉంటుంది. సో కాబట్టి ధనుష్ అనేటటువంటి పేరులో నా అంటే ఏంటంటే <clears throat> కొత్త విషయాలు నేర్చుకునేటప్పుడు ఈ రకమైనటువంటి అభ్యసన వక్రరేఖ ఏర్పడుతుంది. తర్వాత ధనుష్ అనేటటువంటి దాంట్లో ఇంకొక నా అనేటటువంటి లెటర్ని తీసుకున్నట్లయితే అది నిదానంగా జరుగుతుంది. ఇక్కడ అభ్యాసనం అనేది నిదానంగా జరిగి తర్వాత వేగంగా జరుగుతుంది. సో కాబట్టి ఈ విధంగా మనకి సింపుల్ కోడ్ తోటి ధనుష్ 6 పుటలు చదివాడు అనేటటువంటి ఆ ఒక్క కోడ్ తోటి మనకి ఆరోహణ వక్రరేఖ, పుటాకార వక్రరేఖ, పురోగమన వక్రరేఖ, ధనాత్మక వక్రరేఖ, తర్వాత కొత్త విషయాన్ని అభ్యసించేటప్పుడు జరిగేటటువంటి వక్రరేఖ, తర్వాత నిదానంగా జరిగి తర్వాత వేగంగా జరిగేటటువంటి వక్రరేఖ. సో ఈ విధంగా సింపుల్ కోడ్ తోటి దీన్ని ధనుష్ 6 పుటలు చదివాడు అనేటటువంటి పేరుతోటి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇలాంటి మరిన్ని కోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. Thank you for watching.